కరుణామయుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, మేము ఇంతవరకు ఇంతకు ముందు వచ్చిన వీడియోలలో నికాహ్, వివాహ వివాహం అంటే ఏమిటి, విడాకులు అంటే ఏమిటి, తలాకే బాయిన్, తలాకే రజయి అంటే ఏమిటి ఇంతకు ముందు వీడియోలో మనం తెలుసుకున్నాము. కాబట్టి ఈరోజు మూడవ తలాక్, తలాఖె ముగల్లిజా, ముగల్లిజా తలాక్ అంటే ఏమిటి, దాని గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకునే ప్రయత్నం చేస్తాము. సోదర మహాశయులారా, విధిలేని పరిస్థితిలో అనివార్య కారణంగా భార్యాభర్తలు విడిపోవాలనుకున్నప్పుడు, పురుషుడు భార్య నుంచి వేరు కావాలనుకున్నప్పుడు ఏదైతే తలాక్ చెప్తారో దానిని తెలుగులో విడాకులు అంటారు, ఇంగ్లీషులో డైవర్స్ అంటారు. ఇస్లామీయ పరిభాషలో పురుషుడు విడాకులు ఇవ్వడాన్ని తలాక్ అంటారు, ఇంగ్లీషులో డైవర్స్ అంటారు, తెలుగులో విడాకులు అంటారు. హిందూ సాంప్రదాయంలో, క్రిస్టియన్ సాంప్రదాయంలో భార్య విడిపోయేది లేదు కాబట్టి భర్త చనిపోతే భర్త చితిపైనే ఆమె చనిపోవడం ఉంటుంది, లేకపోతే ఏడు జన్మలు ఉన్నాయి కాబట్టి ఆమె విడిపోయేదానికి అవకాశం లేదు. స్త్రీలు రెండవ వివాహం చేసుకునేదానికి కూడా అవకాశం లేదు కాబట్టి. కానీ ఇస్లాంలో సత్యధర్మంలో, నూతన ధర్మంలో, సంపూర్ణ ధర్మంలో భార్య భర్త నుంచి విడిపోవాలా అనుకున్నప్పుడు, భర్త చెడ్డవాడు, చెడు అలవాటు కలవాడు, శృంగార లోలుడు, కామ కోరికలు అధికమై చెడు చెడు నడత వల్ల ఎయిడ్స్ లాంటి రోగాలు ఉన్నవాడు, లేకపోతే మగసిరి లేనివాడు, లేకపోతే భార్యను పట్టించుకోకుండా అన్న వస్త్రాలు లేకుండా హింసించేవాడు, కొట్టేవాడు, ఇటువంటి దుర్మార్గుడు భర్త ఉన్న సమయంలో విధి లేని పరిస్థితుల్లో భార్య విడిపోయేదాన్నే ఖులా అంటారు. మరి భార్య నుంచి భర్త విడిపోయేదాన్ని తలాక్ అంటారు. అంటే ఇస్లాంలో రెండు పదాలు ఉన్నాయి, కానీ తెలుగులో ఇంగ్లీష్లో విడాకులు, డైవర్స్ మాత్రమే ఉన్నాయి, కానీ ఖులా అనేది లేదు. ఈ విధంగా పురుషుడు భార్య నుంచి, స్త్రీ నుంచి దూరం కావాలా అనుకున్నప్పుడు ఒకసారి విడాకులు ఇచ్చేదాన్ని తలాకే బాయిన్ అంటారు. రెండవ నెలలో రెండవసారి విడాకులు ఇవ్వడాన్ని తలాకే రజయి అంటారు. మూడవ పరిశుద్ధ సమయంలో, మూడవ మాసంలో మూడవసారి తలాక్ ఇచ్చేదాన్నే తలాకే ముగల్లిజా అంటారు. ఎందుకంటే భార్య స్త్రీ అశుద్ధ స్థితిలో ఉన్నప్పుడు తలాక్ చెప్తే అది చెల్లదు. ఎందుకంటే ఆమె ఒక బాధకు లోనై అపరిశుద్ధ స్థితిలో ఉన్న కారణంగా మానసిక ఒత్తిడికి ఒత్తిడిలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. అందుకోసము ఇస్లామీయ ధర్మము, ధర్మశాస్త్రము స్త్రీ అపరిశుద్ధ స్థితిలో ఉన్నప్పుడు, ఋతుకాలంలో ఉన్నప్పుడు విడాకులు చెప్పకూడదు అని నిషేధించడం జరిగింది. ఆ ఋతుకాలం అయిపోయి పరిశుద్ధత పొందిన తర్వాత ఒక విడాకులు ఇచ్చినా కానీ విడిపోయేదానికి అవకాశం ఉంది. మూడు నెలల తర్వాత ఇద్దరి తరపు నుంచి పెద్దలు ప్రయత్నించిన తర్వాత కూడా విఫలమైనప్పుడు ఒక విడాకుల ద్వారా కూడా విడిపోవచ్చు. కానీ వీరి వీరి మధ్యలో శత్రుత్వం ఎక్కువైపోయి, అపార్థాలు ఎక్కువైపోయి, ద్వేషం ఎక్కువైపోయి, పగ అధికమైపోయి ఇద్దరు కలుసుకునే పరిస్థితి లేనప్పుడు అతను మొదటి నెల మొదటిసారి పరిశుద్ధ స్థితిలో ఒకసారి విడాకులు చెప్తాడు. ఆ మాసమంతా ఎవరు పలకరించుకోలేదు, కలుసుకోలేదు, ఆకర్షించుకోలేదు. రెండవ మాసంలో కూడా తలాక్ చెప్పాడు. ఆ మాసంలో కూడా పెద్ద మనుషుల ద్వారా కానీ వీళ్ళు వ్యక్తిగతంగా కానీ కలుసుకునే ప్రయత్నం చేయలేదు, ఎవరి మాట వినలేదు. అదేవిధంగా మూడవసారి అతను మూడవ నెలలో పరిశుద్ధత పొందిన తర్వాత కూడా అతను తలాక్ చెప్పడం జరిగింది. మరి ఆ మూడవ మాసంలో కూడా భర్త భార్య వైపుకు మరలే ప్రయత్నం చేయలేదు, భార్య కూడా భర్త వైపుకు మరలే ప్రయత్నం చేయలేదు, ఒకరికొకరు క్షమించి వేసి ఆకర్షించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. పెద్దలు చేసిన ప్రయత్నాలు కూడా విఫలమైనప్పుడు, విధి లేని పరిస్థితిలో వారిద్దరూ కలిసిపోయినప్పుడు సహృదయంతో వారి యొక్క హక్కులు నెరవేర్చుకుంటూ, ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారము భార్యకు ఇచ్చిన మహర్ కానీ, కానుకలు కానీ, ఇచ్చిన ఆభరణాలు కానీ, ఆస్తి కానీ తిరిగి తీసుకునేదానికి అవకాశం లేదు. కాబట్టి తన స్తోమతను, తన స్థాయిని బట్టి ఉన్నత ధ్యేయంతో, ఉన్నత ఆశయంతో, పెద్ద మనసుతో ఆమెకు అంతో ఇంతో ఇచ్చి వన్ టైం సెటిల్మెంట్ ఆమె ఖర్చుల కొరకు, ఆమె జీవన ఆధారం కోసము ఇచ్చి సహృదయంతో సాంప్రదాయబద్ధంగా జాలి, దయ, కరుణతో సాగనంపవలసి ఉంటుంది. ఆ విధంగా వారు విడిపోయిన తర్వాత తిరిగి కలుసుకోవాలంటే కలుసుకునేదానికి అవకాశం లేదు. కొన్ని మాసాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు ఆమెకు భర్త దొరకలేదు, ఈయనకు భార్య దొరకలేదు, ఎక్కడ సంబంధాలు కుదరలేదు. ఇద్దరు పశ్చాత్తాపపడి, అరే ముందు మనం భార్యాభర్తల సంబంధంలో ఉన్నప్పుడే ఆనందంగా ఉన్నామే, సంతోషంగా ఉన్నామే, బాగున్నామే, తిరిగి వివాహం చేసుకుంటామంటే ధర్మం అంగీకరించదు. ఎందుకంటే ధర్మశాస్త్రము తమాషా కాదు, పరిహాసము కాదు. కానీ సరైన ధర్మ అవగాహన లేని ప్రజలు ఏడేడు జన్మలు ఒకసారి వివాహ బంధంలో కలుసుకుంటే మళ్ళా విడిపోయేదానికి అవకాశం లేదు అని ఎవరైతే నమ్ముతున్నారో దీనిని పరిహసిస్తారు వాళ్ళు, ఇది తమాషాగా భావిస్తారు. కానీ దేవుని యొక్క హద్దులు, కట్టుబాట్లు ఏవైతే ఉన్నాయో, ఒక పురుషునికి ఒక గొప్ప వరం భార్య. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సందర్భంలో ప్రపంచంలోని సంపదలలోకెల్లా సద్గుణవంతురాలైన ఉత్తమురాలైన భార్య అన్ని సంపదలలోకెల్లా గొప్ప సంపద అని ప్రవక్త గారు చెప్పారు. మరి కారుణ్య ప్రభు అయిన దైవము ఒక పురుషునికి భార్యను ప్రసాదించినప్పుడు అది గొప్ప వరంగా భావించి ఆమెతో ప్రేమతో, సభ్యతతో, సంస్కారంతో జీవితం గడిపే ప్రయత్నం చేయాలి. మరి అటు అటువంటి వరాన్ని నువ్వు నిరాకరించి, తిరస్కరించి, ఆమెకు బజారు పాలు చేసి, ఒక ఆధారం అనేది, ఒక సహాయం అనేది లేకుండా చేసి తిరిగి నువ్వు వివాహం చేసుకుంటా అంటే ధర్మం అంగీకరించదు. మూడు సార్లు తలాకు చెప్పిన వ్యక్తి తిరిగి వివాహం చేసుకోవాలి అంటే ఆ విడిచిపెట్టిన భార్య స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె వేరే పరపురుషునితో వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వ్యక్తితో దాంపత్య జీవితం గడపవలసి ఉంటుంది. తిరిగి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె భర్త ఆమెను విడిచిపెట్టినట్లయితే, అంటే ఒక పరపురుషునితో ఇతను విడిచిపెట్టిన భార్య దాంపత్య జీవితం గడిపినప్పుడు ఇతను వివాహం చేసుకునేదానికి అవకాశం ఉంది. కానీ ఎందుకంటే దేవుడిచ్చిన వరాన్ని నీవు కృతజ్ఞత తెలుపుకోవాలా, దైవానికి స్తుతి స్తోత్రాలు చేయాలా దేవుడు అనుగ్రహించిన దానికోసం. దానికోసమే మొదటి తలాకు, రెండవ తలాకు రజయి ఏదైతే ఉందో ఆ రెండు తలాకుల ద్వారా విడిపోయిన భార్యాభర్తలు తిరిగి ఒక బంధంలో ఏకమయ్యేదానికి అవకాశం ఉంది, వివాహం చేసుకునేదానికి అవకాశం ఉంది. మూడు సార్లు, మూడు మాసాలలో మూడు సార్లు ఎవరైతే విడాకులు చెప్తాడో, తలాక్ చెప్తాడో అతడు అతను వాళ్ళిద్దరు తిరిగి వివాహం చేసుకునేదానికి అవకాశము లేదు. ఎప్పుడైతే ఆమె పరపురుషుని వివాహం చేసుకుంటుందో ఆ పురుషుడు విడిచిపెట్టిన తర్వాత తిరిగి మొదటి భర్త ఎవరైతే వివాహం చేసుకుంటాడో దానినే హలాలా అంటారు. దీనిని నాస్తికులు, బహుదైవారాధకులు హలాలా అని దాన్ని ఎగతాళి చేసి, చూడండి అయ్యా, మొదటి భర్త విడిచిపెట్టిన భార్య పరాయి పురుషునితో సంసారం చేస్తేనే మళ్ళా వివాహం చేసుకోవాలంట, ఎంత కఠినమైన ధర్మం చూడండి అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎగతాళి కాదు సోదర మహాశలరా, ఈ పురుషునికి వేరే స్త్రీ వివాహం చేసుకునేదానికి సిద్ధంగా లేదు. ఇటువంటి దుర్మార్గుడు దేవుడు అనుగ్రహంగా ఒక భార్యను ఇస్తే మూడు సార్లు విడాకులు ఇవ్వడం దుర్మార్గం కాదా? అందుకోసమే ఆ పరిస్థితి రాకముందే పురుషుడు జాగ్రత్తగా ఉండేదానికోసము అటువంటి పరిస్థితి నీవు తెచ్చుకోకూడదు. ఏదైతే భార్య బిడ్డల్ని దైవం అనుగ్రహించినాడో దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ దేవునికి స్తుతి స్తోత్రాలు చేసుకుంటూ జీవితం గడుపుతారు. మరి హలాలా అంటే ఏమిటి, అది ఎందుకు పెట్టడం జరిగింది, దీని గురించి రాబోయే వీడియోలో నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.